Welcome to S V News. అధికార కాంగ్రెస్ పార్టీ ఎన్ని ఇబ్బందులు పెట్టినా సైనికుల్లా నిలబడి స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయం సాధించి పెట్టిన బీఆర్ఎస్ కార్యకర్తలకు ధన్యవాదాలు. చిరుమర్తి లింగయ్య, మాజీ ఎమ్మెల్యే, నకిరేకల్.
తెలుసు, అధికార పార్టీ నాయకులు కానీ అటున్న యంత్రాంగం కానీ అనేక రకాల అరాచకాలు, దౌర్జన్యాలు, దాడులు ఎన్ని చేసినా, ఎన్ని బెదిరింపులకు గురి చేసినా కూడా ఎక్కడ కూడా దడవకుండా మరి బీఆర్ఎస్ పార్టీ సైనికులు స్థానిక ఎన్నికల్లో అలుపెరగని పోరాటం చేసి మరి కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, జిల్లాలో ఉన్న మంత్రులకి, ఇక్కడ ఉన్న శాసనసభ్యులకి చెమటలు పట్టే విధంగా fifty percent, forty percent, sixty percent అన్ని రకాలుగా మరి విజయం సాధించి కేసీఆర్ గారి నాయకత్వంలో, కేటీఆర్ గారి నాయకత్వంలో అనేక మెజారిటీ స్థానాలు గెలుచుకోవడం జరిగింది. అదే రీతిలో మనం అందరం కూడా ఇలా కాంగ్రెస్ పాలన రెండున్నర సంవత్సరాల కాలంలో వాళ్ళు ఇచ్చిన హామీలు అయితేనేమి, వాళ్ళు చేసిన మోసాలు అయితేనేమి, వాళ్ళు చేసిన అగాత్యాలు అయితేనేమి, ఇవన్నీ కూడా ప్రజలు నెమరు వేసుకుని మళ్ళీ కేసీఆర్ గారు రావాలి, కేసీఆర్ ప్రభుత్వం ఉంటేనే రాష్ట్రానికి శ్రీరామ రక్ష అని చెప్పి ప్రజలు స్థానిక ఎలక్షన్లో గుణపాఠం చెప్పారు. రేపు రాబోయే జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల్లో కూడా, మున్సిపాలిటీ ఎన్నికల్లో కూడా విజయ పట్టుదలతోటి, కసితోటి మనందరం కూడా ముందుకు సాగవలసిన అవసరం ఉన్నది.